Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది నేను ఏ ఉద్యోగం చేస్తే బాగుంటుందండి, లేకపోతే వ్యాపారం కలిసి వస్తుందా, ఉద్యోగం కలిసి వస్తుందా, ఉద్యోగం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది, లేకపోతే వ్యాపారం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది అని అందరినీ అడుగుతూ ఉంటారు, జ్యోతిష్యులను అడుగుతూ ఉంటారు. అయితే చిన్నప్పటి నుంచి కొంతమందికి కొన్ని ఆశలు ఉంటాయన్నమాట. ఈ ఫీల్డ్లోకి వెళ్ళి సెటిల్ అవ్వాలి, కొంతమందికి ఫారిన్ వెళ్ళాలని ఉంటుంది, కొంతమందికి గవర్నమెంట్ సెక్టార్లో ఉండాలని ఉంటుంది. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో కూడా డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాయి కదా, ఆ ఫీల్డ్స్లో కొంతమంది వాళ్ళు బాగా చదివితే ఐఏఎస్ కానీ, ఎంఆర్ఓలు, లేకపోతే ఇంకా పెద్ద పోస్టులు, అసిస్టెంట్ కలెక్టర్లు ఇలాంటివి ఆశిస్తూ ఉంటారు. కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లోనే కొంచెం చిన్న చిన్న పోస్టులు ఆశిస్తూ ఉంటారు. కొంతమంది ఉపాధ్యాయ వృత్తులు కాలేజీల్లోనూ స్కూల్లోనూ ఇలా ఉపాధ్యాయ వృత్తుల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది గవర్నమెంట్ సెక్టార్లో. అలాగే కొంతమంది ప్రైవేట్ సెక్టార్లోనే స్కూల్ పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టడం కానీ, ఆ బిజినెస్లో ఎదగడం ఇలా చూస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం వ్యాపారం రెండూ చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది వ్యాపారం పిచ్చి విపరీతంగా ఉంటుంది. ఆ వ్యాపారం పిచ్చితోనే ఉన్న డబ్బులన్నీ కూడా పోగొట్టుకుంటారనమాట. వాళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయో అది ఉద్యోగం చేయడం రావడమో, లేకపోతే ఏదైనా స్థలం రావడం వలన కలిసి వచ్చిన డబ్బంతా అనేక వ్యాపారాలు చేసి అప్పుల పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. తర్వాత అనుభవించిన జీవితం అంతా ఒకటైతే ఇప్పుడు వీళ్ళు అనుభవిస్తున్న జీవితం అనేది ఒకటనమాట. ఆ జీవితంకి ఈ జీవితానికి చాలా తేడా ఉంటుంది. ఇంకేంటంటే చచ్చిన పాములాగా ఇంకా డబ్బులు అయిపోయి మొత్తం అన్నీ అయిపోయి ఇక ఆ 5,000కు 10,000కు ఉద్యోగం చేస్తూ అలా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దీనికి కారణం కూడా మన జాతకంలో మనం చేసే వ్యాపారాలు కరెక్ట్గా మనకు సెట్ అవుతాయా లేదో తెలియకే ఈ పరిస్థితులన్నీ వస్తాయన్నమాట. తప్పకుండా 100కు 100% జాతకం అనేది నిజం. కానీ దానికి చాలామంది మీకు ఇలా ఇది పనిచేయదు, ఇది పనిచేస్తుంది అని చెప్తున్నారు. కానీ ఒకవేళ నాకు ఇదే కావాలంటే ఏం చేస్తే అది కలిసి వస్తుందో చెప్పేవాడు లేరనమాట. మీకు ఇది పనిచేయదు, లేకపోతే ఇది అవుతుంది, ఇది అవ్వదు, ఇలా చెప్పేయడమే. అంటే రాతని మార్చలేము అనేది అందరి అభిప్రాయం, నేను కూడా అదే చెప్తాను. కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా రాతకు ముడిపెట్టడం కరెక్ట్ కాదనమాట. కొన్ని ఆశలు ఉంటాయి మనకి, ఇందులోనే వెళ్ళాలని ఉంటుంది. అలాంటప్పుడు జ్యోతిష్యంలో కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం, కొన్ని శాంతి పూజలు చేసుకోవడం ద్వారా మనం అనుకున్న గోల్స్ని సాధించే అవకాశం ఉంటుంది. ఇక కొంతమంది అయితే ఇంటి దగ్గరే చిన్న చిన్న ఇలా హౌస్ వైఫ్లు వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏదైనా చిన్న చిన్న వ్యాపారం పెట్టుకుని భర్తకి చేదోడుగా వాదోడుగా ఉండాలనుకుంటారు. వాళ్ళందరికీ కూడా అవి కలిసి వస్తాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది? అది జాతకాన్ని విశ్లేషించి ఎలా చూడాలి? మీ జాతకంలో ఏ గ్రహం బలంగా ఉంటే ఎలాంటి వృత్తులు మీకు కలిసి వస్తాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. మనం గురువుకు సంబంధించిన కారకత్వాల గురించి తెలుసుకుందాం. గురువు చాలా ఇంపార్టెంట్ గ్రహం, శుభగ్రహం. మనకి పంచాంగాలు రాసినా ఏమి రాసినా సరే ఈ సంవత్సరం ఎలా ఉంది అని అడిగితే గురువు బాగుంటే ఈ సంవత్సరం నీకు చాలా బాగుందని చెప్తారు, గురువు బాగోకపోతే చాలా బాగోలేదని చెప్తారనమాట. అసలు ఎందులో అయినా సరే మనం సక్సెస్ పొందాలన్నా, లైఫ్ స్మూత్గా వెళ్ళాలన్నా, మనం అనుకున్నది జరగాలన్నా వీటిలన్నిటికీ కూడా గురువు చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఏ వృత్తి ఉద్యోగాల మీద గురువు ఎక్కువగా కారకత్వం వహిస్తాడు అంటే, ఇప్పుడు మనం సూర్యుడి గురించి, చంద్రుడి గురించి, కుజుడి గురించి, బుధుడి గురించి తెలుసుకున్నాం. ఫైరు, ఎనర్జీ, తెలివితేటలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వాటిలన్నిటిని కూడా మనకు ఫేవర్గా మార్చుకుని డబ్బు సంపాదించే ఒక తెలివితేటలు అనేది గురువు ఇస్తాడనమాట. గురువు అంటే ధనం. గురుబలం ఉన్న వాళ్ళ ఇంట్లో అన్ని కంఫర్ట్స్ ఉంటాయన్నమాట. అంటే వాషింగ్ మిషన్లు, మోడర్న్ ఎక్విప్మెంట్స్, ఏసీలు ఇలా అనమాట. అన్ని కంఫర్ట్స్ ఉన్నాయంటే వాళ్ళ గురుబలం చాలా చాలా బాగుందని తెలివితేటలన్నీ ఉపయోగించి వాళ్ళు ఆ డబ్బును సంపాదిస్తారు. ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మినిస్టర్ కావచ్చు, లేదా సర్పంచ్ కావచ్చు, మేయర్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇలా పదవులు పొందాలనే సరే గురువు యొక్క అనుగ్రహం కావాలి. గురుబలం ఉంటేనే మనకు సీట్ వస్తుందన్నమాట. గురుబలం ఉన్న రాజకీయ నాయకులు అలా ఎప్పుడు వాళ్ళకి సీట్ ఇస్తానే ఉంటారు. ప్రజా జీవితంలో కూడా వాళ్ళకి మంచి పేరుంటుంది, అలా పైకి వెళ్తూ ఉంటారన్నమాట. వాళ్ళు మంచి మంచి పదవులు అలంకరించే అవకాశం కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా గురుబలం ఉన్న వాళ్ళని ఎదుటి వ్యక్తి ఏదన్నా చేద్దాం అనుకున్నా సరే గురువు ప్రొటెక్ట్ చేస్తాడు. వాళ్ళని ఏదన్నా చేద్దాం అనుకున్నా, వాళ్ళని మోసం చేసినా వీళ్ళకే అది కలిసి రాకుండా పోద్ది అనమాట. కాబట్టి గురుబలం ఉంది అంటే వాళ్ళలో కంపల్సరీ దైవత్వం ఉంటుంది. అంటే మిగతా గ్రహాల వల్ల రాక్షసత్వం ఉన్నప్పటికీ కూడా పర్సంటేజ్ ఆఫ్ చూసుకుంటే గురుబలం ఉన్న వాళ్ళకి మిగతా దైవత్వం అనేది పర్సంటేజ్ పరంగా ఎక్కువ ఉంటుంది. అలాగే ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఆ ఫీల్డ్ ద్వారా మనీని ఎలా అరేంజ్ చేయాలి అనేది బాగా తెలుసుకుంటారు, అది అరేంజ్ చేస్తారనమాట. కొంతమంది మనం మామూలుగా ఎవరిని కించపరచడం కాదు, ఒక 4-5 సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తారు. వాళ్ళకి చూస్తే వెనకాల ఆస్తులు ఉండవు పెద్దగా, ప్రజా పేరు మాత్రం బోల్డ్ ఉంటుంది, ప్రజాసేవకు అంకితం అయ్యా అంటారు. కానీ మనీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఆ ఇంట్లో వాళ్ళు కూడా ఏం సంపాదించావు అనే వాళ్ళని చీప్గా చూడడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. దీనికి అంతకే కారణం ఏంటంటే గురుబలం. అంటే ధనం నిలకపోవడం, ధనం వెళ్ళిపోవడం, డబ్బులకు సంబంధించి ఎప్పుడు కూడా వెతుకులాట ఆడడం, ఏదో ఇంట్లో ఈగల మోత బయట పలకీల మోత అంటారు కదా, ఆ టైప్లో ఉంటుందన్నమాట గురుబలం లేకపోతే. అదే గురుబలం ఉంటే ఇంటా బయట కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా వీళ్ళు వెళితే ఆ పని అనేది చాలా అంటే ఏంటంటే తెలివితేటలు ఉండటం వేరు, గురుబలం ఉండటం వేరు. తెలివితేటలు ఉంటే ఏమవుతుందంటే వాడు ఆ పని ఎలా అయినా సరే 4-5 గంటలు కూర్చుని చేసేస్తాడనమాట. అదే గురుబలం ఉంటే ఆ శుభత్వం వల్ల ఆటోమేటిక్గా అప్పటి వరకు పనిచేయని కూడా పనిచేయడం ఫేవర్గా మారిపోయి టక్కన పనులన్నీ అయిపోతాయి అన్నమాట. గురువు అంటే సుఖం, గురువు అంటే సంతోషం, గురువు అంటే ఆనందం, గురువు అంటేనే ఒక కంఫర్ట్నెస్ అనమాట. వీళ్ళు ట్రైనింగ్ ఈ ఏ సేల్స్ జాబ్స్ లేకపోతే ఏదైనా రైల్వే పోలీసుల కింద ఈ వృత్తి ఉద్యోగాలు అంటే ఎప్పుడు తిరుగుతూ ఉంటారు చూడండి, ఇలాంటి ఉద్యోగాలు చేసినప్పటికీ కూడా ఆ రంగంలో చాలా కష్టం అనమాట. నిద్ర సరిగ్గా ఉండడు, ట్రైన్ డ్రైవర్లు, బస్ డ్రైవర్లు, కండక్టర్లు, లేకపోతే లారీ డ్రైవర్సు, ఏరోప్లేన్లో వర్క్ చేసేవాళ్ళు, లేకపోతే 24/7 పవర్ ప్లాంట్స్ రన్ అవుతూ ఉంటాయి, అందులో వర్క్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా జాబ్ అనేది చాలా హార్డ్గా ఉంటుంది. కానీ గురుబలం ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి ఆ ప్లేసులో కూడా సుఖంగా ఉంటుందన్నమాట. వీళ్ళ మీద పెద్దగా ప్రెజర్ అనేది ఉండే అవకాశం ఉండదు. అయితే ఇప్పుడు మనం ఇక్కడ గురువు ఏ వృత్తులకి ఈ కారకత్వం వహిస్తాడు అంటే ఏ వృత్తుల ద్వారా అయినా సరే, ఈ వృత్తికని చెప్పలేం, ఏ వృత్తుల ద్వారా అయినా సరే డబ్బు సంపాదించే తెలివితేటలు అనేది గురుబలం ఉంటే వచ్చే అవకాశం ఉంటుంది. ఇక గురువు అంటే జ్ఞానాన్ని ప్రసాదించేవాడు కాబట్టి ఉపాధ్యాయ వృత్తులు, జ్యోతిష్యాలు, మత ప్రవక్తలు, బోధకులు, పురోహితులు, అంటే ఈ పంతులు గారి దగ్గరికి వెళ్తే కరెక్ట్గా ముహూర్తం పెడతాడు, ఇతని దగ్గరికి వెళ్తే బాగా జ్యోతిష్యం చెప్తాడు, ఇతని దగ్గరికి వెళ్తే బాగా మనకి సలహా ఇస్తాడు. వేరే మతాల్లో కూడా ప్రార్థన బాగా చేస్తాడు, ఇలా ఉంటాయి కదా. వీళ్ళందరికీ కూడా గురుబలం ఉండడం అన్నమాట. అలాగే బ్యాంక్ మేనేజర్లు, లేకపోతే ఏదైనా సంస్థకి డైరెక్టర్లు, మేనేజింగ్ డైరెక్టర్లు, ఇవి ఉద్యోగాలకు కూడా గురువే కారకత్వం వహించే అవకాశం ఉంటుందన్నమాట. అయితే గురువు వృత్తి ఉద్యోగాలు సూచించడం కన్నా ముఖ్యంగా ఆ వృత్తి ఉద్యోగాల ద్వారా ఫైనాన్షియల్గా ఎలా ఎదగాలి, ఎలా గెయిన్ చేయాలి, దాన్ని ఇంట్లో వాళ్ళకి లేకపోతే తనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలనేది గురుబలం బట్టే ఉంటుంది. గురుబలం ఉన్నవాడు ఎప్పుడూ కూడా కష్టం తక్కువ, ఫలితం ఎక్కువ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే మంచి మంచి స్థాయిలో ఉండి బాగా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉండి డబ్బు సంపాదించలేకపోతున్నారో, లేకపోతే ఎమ్మెల్యేలు ఎంపీలుగా పనిచేసినప్పటికీ కూడా ఒక చెప్పుకునేంత ఫైనాన్షియల్ స్టేటస్ ఉండడం లేదు, వాళ్ళందరూ కూడా తప్పకుండా గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకుంటేనే ఫైనాన్షియల్గా ఇంప్రూవ్మెంట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.